రైట్, BREAKING NEWS చూస్తున్నాం. hindupuram లో గురుకుల విద్యార్థులకు food poision అయింది. హాస్టల్లో అల్పాహారం తిన్న పది మందికి వాంతులు, విరోచనాలతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఇక విద్యార్థులను నూట ఎనిమిది వాహనంలో hindupuram ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన హాస్టల్ సిబ్బంది. క్వాలిటీ ఫుడ్ అందించాలని ప్రభుత్వానికి తల్లిదండ్రుల డిమాండ్. రైట్, hindupuram లో గురుకుల విద్యార్థులకు మళ్లీ food poision అయినట్టు తెలుస్తుంది. గతంలో కూడా ఈ food poision తిరుపతిలో కూడా అయ్యింది. దీనికి సంబంధించి ప్రభుత్వం పట్టించుకోవాలని చెప్పేసి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. food poision కాకుండా చూసుకోవాలని చెప్పేసి కూడా తల్లిదండ్రులు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నారు. ఇది ఒకటోసారి రెండోసారి కాదు, దాదాపు చాలా సార్లు ఫుడ్ పాయిజన్ తో చాలా మంది విద్యార్థిని విద్యార్థులు బాధపడుతున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఒకసారి దృష్టి సారించాలని చెప్పేసి కూడా తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
Sir fevers. Pongal chicken.
నీ పేరు చెప్పమ్మా.
చాలా రోజుల నుంచి వైరల్.
రైట్, BREAKING NEWS చూస్తున్నాం. hindupuram లో గురుకుల విద్యార్థులకు food poision అయింది. హాస్టల్లో అల్పాహారం తిన్న పది మందికి వాంతులు, విరోచనాలతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఇక విద్యార్థులను నూట ఎనిమిది వాహనంలో hindupuram ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన హాస్టల్ సిబ్బంది. క్వాలిటీ ఫుడ్ అందించాలని ప్రభుత్వానికి తల్లిదండ్రుల డిమాండ్. రైట్, hindupuram లో గురుకుల విద్యార్థులకు మళ్లీ food poision అయినట్టు తెలుస్తుంది. గతంలో కూడా ఈ food poision తిరుపతిలో కూడా అయ్యింది. దీనికి సంబంధించి ప్రభుత్వం పట్టించుకోవాలని చెప్పేసి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. food poision కాకుండా చూసుకోవాలని చెప్పేసి కూడా తల్లిదండ్రులు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నారు. ఇది ఒకటోసారి రెండోసారి కాదు, దాదాపు చాలా సార్లు ఫుడ్ పాయిజన్ తో చాలా మంది విద్యార్థిని విద్యార్థులు బాధపడుతున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఒకసారి దృష్టి సారించాలని చెప్పేసి కూడా తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.